హలో అండి, ఒక మంచి నీతి కథను చెప్పుకుందాం. సత్యం విలువ చాలా గొప్పది. నిజమనే ఒక్క సద్గుణం ఉంటే మిగిలిన అన్ని సద్గుణాలు వాటంతట అవే వచ్చి చేరుతాయి. అటువంటి సత్యానికున్న బలాన్ని తెలిపే ఒక మంచి నీతి కథను విందాం. ఒకప్పుడు మగధ రాజ్యాన్ని ధర్మనందనుడు అనే రాజు పరిపాలించేవాడు. పేరుకు తగినట్టే ధర్మపరుడు. ప్రజలకు ఎటువంటి కష్టమూ రాకుండా రాజ్యాన్ని చక్కగా పరిపాలించేవాడు. ఏదైనా లోటుపాట్లు దొరికితే వాటిని సరిదిద్దుకోవాలనే ఉద్దేశంతో రాజు అప్పుడప్పుడు మారువేషంలో రాజ్యంలో సంచరించేవాడు. అలా ఒకరోజు రాత్రి రాజు సాధువు వేషం వేసుకుని నగర వీధుల్లో తిరుగుతున్నాడు. ఇంతలో అతడికి ఒక దొంగ ఎదురయ్యాడు. రాజు దొంగను చూసి ఎవరు నువ్వు అని అడుగుతాడు. ఆ సాధువుతో నిజం చెబితే అతడేం చేస్తాడు అనుకున్నాడో, లేక అనవసరంగా సాధువుకెందుకు అబద్ధం చెప్పడం అని అనుకున్నాడో కాని దొంగ నేను దొంగని అని నిజం చెబుతాడు. దొంగతనం ఎందుకు చేస్తున్నావు అని అడుగుతాడు రాజు. దానికి దొంగ నాకు వేరే దారి లేక దొంగతనం చేస్తున్నాను అని అంటాడు. సరే కాని నాకెందుకు నమస్కరించావు అని అడుగుతాడు రాజు. దానికా దొంగ, సాధువైన నువ్వు నాకు శుభం అని ఆశీర్వదిస్తే ఈ రోజంతా నాకు మంచే జరుగుతుంది. నేను చేయబోయే దొంగతనంలో విజయం చేకూరుతుంది. అందుకే నమస్కరించాను అని అంటాడు. అప్పుడు సాధువు వేషంలో ఉన్న రాజు, మరి నాకు గురుదక్షిణగా ఏమిస్తావ్ అని అడుగుతాడు. దొంగతనం తప్ప ఇంకేదడిగినా ఇస్తాను అంటాడు దొంగ. రాజు కాసేపు ఆలోచించి, అయితే నీ అసత్యాన్ని నాకు ఇచ్చేయి. ఇక మీదట నువ్వు అంతా నిజమే చెప్పాలి. దానివల్ల నీకు పోయేదేం లేదు కదా అని అంటాడు. అప్పుడు దొంగ సరే అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళబోతుంటే రాజు అతన్ని ఆపుతాడు. చూడు, ఈ పట్టణంలోని రాజు ఇంట్లో 3 రత్నాలు ఉన్నాయి. నేను వాటిని దివ్య దృష్టితో చూశాను. ఆ రత్నాలను తీసుకుని వచ్చి అందులో నాకు సగం వాటా ఇవ్వాలి, ఏమంటావ్ అని అడుగుతాడు. ఆశ్చర్యపోయిన దొంగ కాసేపు ఆలోచించి సరేనని వెళతాడు. దొంగ అంతఃపురానికి చేరుకుని రాజు కోశాగారానికి కన్నం వేసి సాధువు చెప్పిన స్థలానికి చేరుకుంటాడు. అక్కడ 3 రత్నాలు ఉండడం చూసి ఆశ్చర్యపోతాడు. సాధువు నాకు సగం ఇవ్వాలి అన్నాడు కాబట్టి 3 రత్నాలను తీసుకెళ్తే పంచుకోవడం కష్టమవుతుందని 2 రత్నాలను మాత్రం తీసుకెళ్తాడు. ఒకటి సాధువుకిచ్చి ఇంకొకటి తాను తీసుకుంటాడు. మూడో రత్నం ఏదని సన్యాసి అడిగితే సమంగా పంచుకోవడం కష్టమవుతుంది కాబట్టి రెండే తెచ్చానని చెబుతాడు. అలా ఇద్దరూ ఒక్కొక్క రత్నాన్ని పంచుకుని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. కాసేపటికి రాజమందిరంలో కలకలం మొదలవుతుంది. కాపలాదారులు దొంగతనం జరిగిందని గుర్తిస్తారు. రాజు మంత్రిని పిలిచి ఏ ఏ వస్తువులు పోయాయో కనుక్కోరమ్మని చెబుతాడు. మరుసటి రోజు రాజు సభలోనికి రాగానే కొంతమంది బిక్కుబిక్కుమంటున్న మనుషులను భటులు బంధించి ఉన్నారు. ముందు రోజు దొంగతనం చేసింది వీరేనని ఏవో కొన్ని రుజువులు చూపించారు. రాజు మంత్రిని చూసి ఏ ఏ వస్తువులు పోయాయో కనుక్కున్నారా అని అడుగుతాడు. అప్పుడు మంత్రి లేచి, మహారాజా, ఈ దొంగతనం విచిత్రంగా ఉంది. డబ్బు పోలేదు, ఎక్కడి వస్తువులు అక్కడే ఉన్నాయి. కానీ మీకెంతో ఇష్టమైన మూడు రత్నాలు మాత్రం దొంగలించబడ్డాయి అని చెబుతాడు. ఇది విన్న రాజు మూడు రత్నాలు పోయాయా అని మూడుసార్లు అడుగుతాడు. అన్నిసార్లు మంత్రి అవుననే సమాధానమిచ్చాడు. రాజు వెంటనే ముందు రోజు తనను కలుసుకున్న దొంగను పిలిపిస్తాడు. సాధువుతో ఇక మీదట సత్యాన్నే పలుకుతానని ముందు రోజు మాట ఇచ్చిన దొంగ జరిగిందంతా రాజుకు వివరిస్తాడు. అప్పుడు రాజు ముందు రోజు రాత్రి సాధువు వేషంలో ఉన్నది తానేనని తన వద్ద ఉన్న రత్నాన్ని చూపిస్తాడు. తరువాత సభను ఉద్దేశించి, ఇప్పుడు మూడవ రత్నం ఏమైందో చెప్పండి అని అడుగుతాడు. సభలోని వారందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. భటుల దృష్టి మంత్రి వైపుకి వెళుతుంది. మంత్రిని పరీక్షించి చూస్తే మూడో రత్నం బయటపడింది. రాజు వెంటనే మంత్రిని ఉద్యోగం నుంచి తీయించి ఆ స్థానంలో సత్యాన్నే ఆభరణంగా మార్చుకున్న దొంగను నియమిస్తాడు. ఇదండి సత్యం గొప్పతనాన్ని తెలిపే ఒక మంచి కథ. ఇప్పుడు ఇంకొక మంచి కథను విందాం. పూర్వం చంద్రచూడు అనే విద్యార్థి కాశీపట్టణంలో ఒక గురువు వద్ద విద్యను అభ్యసించేవాడు. విద్య పట్ల చంద్రచూడుడికి ఎంతో శ్రద్ధ ఉండేది. ప్రతిరోజు గురువు నిద్ర లేవకముందే లేచి కాలకృత్యాలు తీర్చుకుని ముందు రోజు విన్న పాఠాలను అభ్యసించేవాడు. తరువాత గురువు చెప్పే పాఠాల కోసం ఎదురు చూసేవాడు. గురువుకు సేవలు చేస్తూ, గురువు ఇంటి పనులు చెప్పినప్పుడు వాటిని చేస్తూ, మిగిలిన సమయాలలో కూడా విశ్రాంతి తీసుకోకుండా ఎప్పుడూ చదువుకుంటూ ఉండేవాడు. అతడు ఎప్పుడు పడుకునేవాడో ఎప్పుడు లేచేవాడో ఎవ్వరికీ సరిగ్గా తెలిసేది కాదు. చంద్రచూడుడి శ్రద్ధను చూసి గురువు ఎంతో సంతోషించేవాడు. ఒకసారి శిష్యుడికి విద్య పట్ల నిజంగా శ్రద్ధ ఉందో లేదో అని పరీక్షించాలనుకున్నాడు. వెంటనే భార్యను పిలిచి, ఈసారి చంద్రచూడుడికి భోజనం వడ్డించేటప్పుడు నెయ్యికి బదులుగా వేప నూనెను వడ్డించు అని చెబుతాడు. ఆమె అలాగే అని ఈసారి చంద్రచూడు భోజనానికి కూర్చున్నప్పుడు నెయ్యికి బదులుగా భర్త చెప్పినట్టు వేప నూనెను వడ్డించింది. అయితే విద్యను అభ్యసించాలని కోరిక ఉన్న చంద్రచూడుడికి ఆ చేదు తెలియలేదు. అలాగే ప్రతిరోజు జరగసాగింది. చంద్రచూడు ప్రతిరోజు గురువు పడుకున్నప్పుడు అతడికి కాళ్లను ఒత్తుతూ అతడు నిద్రపోయిన తరువాత చదువుకునేవాడు. ఎప్పటిలాగే ఒకరోజు గురువు కాళ్లను వత్తి తరువాత చదువుకోబోతున్న చంద్రచూడుణ్ణి గురువు, నా నిద్రకు భంగం కలుగుతోంది, ఇక్కడ చదవకు అని చెబుతాడు. అప్పట్నుంచి చంద్రచూడు ఎవరి ఇంట్లో దీపం వెలుగుతూ ఉంటే అక్కడ కూర్చుని చదువుకునేవాడు. రాత్రంతా నిద్రపోనీయటం లేదని ఎవ్వరూ అతణ్ణి తమ ఇంటి వద్దకు రానివ్వటం లేదు. ఒకరోజు చంద్రచూడు ఊరంతా తిరిగినా కూడా దీపమున్న ఇల్లు ఒక్కటి కూడా దొరకలేదు. వెలుగు కోసం తిరుగుతూ తిరుగుతూ చివరికి ఊరి బయట ఒక వెలుగును చూసి అక్కడికి వెళ్ళాడు. అది శ్మశాన వాటిక. అయితే అది శ్మశాన వాటికని తనకు కనిపిస్తోన్న వెలుగు కాలుతున్న శవానిదని కూడా గమనించకుండా అక్కడికి వెళ్ళి కూర్చొని చదవసాగాడు. కాసేపటికి చదువుల తల్లి సరస్వతి అతడి వద్దకు వచ్చి నిలబడి నాయనా అని పిలుస్తుంది. చంద్రచూడు తల కూడా ఎత్తకుండా, నన్ను చదవకుండా విఘ్నం కలిగించడానికి ఇక్కడికి కూడా దాపురించిన విఘ్నకారిణి ఎవరు నువ్వు, నాతో నీకేం పని అని అడుగుతాడు. దానికామె, నాయనా, నీ శ్రద్ధకు ఎంతో సంతోషించాను, నిన్ను అనుగ్రహించడానికి వచ్చిన శారదాదేవిని అని పలుకుతుంది. ఇది విన్న చంద్రచూడు టక్కుమని లేచి సరస్వతీదేవిని ఎన్నో రకాలుగా స్తుతిస్తాడు. ఆమె ఎంతో ఆప్యాయంగా అతడి తల మీద చెయ్యి పెట్టి సర్వవిద్య విశారదుడివి అవ్వు అని దీవించి వెంటనే మాయమైపోతుంది. తరువాత అతడు గురువు ఇంటికి చేరుకుని నిద్రిస్తాడు. మరుసటి రోజు ఎంత పొద్దెక్కినా చంద్రచూడు లేవలేదు. గురువుకు ఆశ్చర్యం కలిగి, నిద్ర అన్నదే లేనివాడికి ఇంత గాఢ నిద్ర ఎలా పడుతుంది? నిన్న ఖచ్చితంగా ఏదో విశేషం జరిగి ఉంటుంది అని అనుకుని భార్యతో, వాడంతట వాడు లేచిన తర్వాత ఎప్పటిలాగే వేప నూనెను వడ్డించు అని చెప్పి వెళ్ళిపోతాడు. చంద్రచూడు ఆదమర్చి అలాగే నిద్రపోయి మధ్యాహ్న సమయానికి లేస్తాడు. లేచిన వెంటనే, అయ్యో ఎంత ఆలస్యం జరిగింది, ఎంతటి అపచారం చేశాను, గురువుగారికి సేవ కూడా చెయ్యకుండా మొద్దు నిద్రపోయాను అని ఎంతో బాధపడసాగాడు. గురువు అతన్ని చూసి, నాయనా బాధపడకు, జరిగిన దానికి చింతించవద్దు, ఈరోజు పనులు ముగించుకుని భోజనం చేసి రా అని పంపుతాడు. చంద్రచూడు వేగంగా కాలకృత్యాలు తీర్చుకుని భోజనానికి కూర్చుంటాడు. ఎప్పటిలాగే గురుపత్ని అన్నాన్ని వడ్డించి పప్పు వేసి దానిమీద వేప నూనె పోస్తుంది. ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుని, అమ్మో విపరీతమైన చేదు, తినలేను అని చెయ్యి కడిగేస్తాడు చంద్రచూడు. ఆమె ఆ అన్నాన్ని పారవేసి వేరే అన్నాన్ని వడ్డిస్తుంది. భోజనం తర్వాత అతడు గురువు వద్దకు వెళ్ళి ముందు రోజు రాత్రి జరిగిన సంగతినంతా వివరిస్తాడు. ఇది విన్న గురువు ఎంతో సంతోషిస్తాడు. శ్రద్ధగా చేసిన పని కాస్త ఆలస్యమైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది అన్నదానికి నువ్వే రుజువు అని చెబుతాడు. ఇదండి శ్రద్ధ వలన కలిగే విద్య గురించి తెలిపే ఒక మంచి కథ.
మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.